Hi friends, welcome back to my channel. Ramagundam railway station renovation works మొత్తం పనులన్నీ పూర్తి చేసుకొని త్వరలోనే మనకి పూర్తి స్థాయిలో అందుబాటులో రాబోతుంది ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది నిజమే. అతి త్వరలోనే మనం రామగుండం రైల్వే స్టేషన్ని పునః ప్రారంభించుకోబోతున్నాం. ఇప్పుడు మనం రామగుండం రైల్వే స్టేషన్ ముందున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఒక టికెట్ కౌంటర్, 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, 3 ఎస్కలేటర్లు, 4 ఎలివేటర్లు అంటే లిఫ్ట్లు, ఇవన్నీ కూడా మనకి రామగుండం రైల్వే స్టేషన్లో ఉండబోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ప్రయాణించే ప్రతి ప్రయాణికుడికి త్వరలోనే ఇవన్నీ అందుబాటులోకి రాబోతున్నాయి. మొత్తం 26 కోట్ల 47 లక్షల రూపాయలతో నిర్మితమవుతున్నటువంటి ఈ లిఫ్ట్లు కానివ్వండి, ఈ ఎస్కలేటర్లు కానివ్వండి, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానివ్వండి, రెనోవేటెడ్గా అవుతున్నటువంటి మన టికెట్ కౌంటర్ కానివ్వండి, ఇవన్నీ మనకి 26 కోట్ల 40 లక్షల రూపాయలతో ఇక్కడ పనులన్నీ జరుగుతున్నాయి. ఈ పనులన్నీ పూర్తి చేసుకొని త్వరలోనే ప్రయాణికులందరికీ అందుబాటులోకి రాబోతున్నాయి. రైల్వే స్టేషన్లోని ఏకైక టికెట్ కౌంటర్ ఇదే ఫ్రెండ్స్. ఈ టికెట్ కౌంటర్ని ఇప్పుడు రెనోవేట్ చేస్తున్నారు. కొత్తగా తయారవుతున్నటువంటి మన రామగుండం రైల్వే స్టేషన్ యొక్క టికెట్ కౌంటర్. మనకి ఈ స్టేషన్లో 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మనది పాత ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. ఇది రామగుండం రైల్వే స్టేషన్ కట్టినప్పుడు కట్టినటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇది. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ పైకి వెళ్తున్నాం మనం. ఇప్పుడు ఇక్కడ మనకి 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, ఒకటి పాతది, ఇంకోటి కొత్తగా నిర్మితం అవుతున్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పాత ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఈ స్టేషన్ కట్టినప్పుడు కట్టినటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇది. రామగుండం రైల్వే స్టేషన్లో నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి రెండవ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఫ్రెండ్స్ ఇది. దీన్ని ఇటీవల నిర్మించారు. వీటి పనులు మొత్తం పూర్తి అయిపోయాయి. ఇందాక మనం చూసినటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అది పాత ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఫ్రెండ్స్. అది స్టేషన్ కట్టినప్పుడు కట్టినటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అది. అది ఇప్పటివరకు కూడా చాలా కంజెస్టెడ్గా ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ కొత్తగా కట్టినటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చాలా స్పేసియస్గా విశాలంగా దీన్ని నిర్మించారు ఫ్రెండ్స్. ఎంతటి రద్దీనైనా తట్టుకునే విధంగా, వచ్చే 50 సంవత్సరాల వరకు ఎంతటి రద్దీనైనా తట్టుకునే విధంగా ఈ రైల్వే స్టేషన్ని రెనోవేట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అందులో భాగంగానే ఇంతటి విశాలమైనటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని ఇక్కడ నిర్మించారు. వీటి పనులు మొత్తం పూర్తి అయిపోయాయి.
ఈ స్టేషన్లో 3 ఎస్కలేటర్ ఉన్నాయని చెప్పాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నడుస్తున్నది ఎస్కలేటర్ పైనే, దీని పక్కనే ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ 2 ఎస్కలేటర్లు మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 1 పైనే ఉంది. ఈ ప్లాట్ఫామ్ నెంబర్ 2 పైన వచ్చేసి ఎస్కలేటర్ నెంబర్ 3 ఉంది. దాన్ని కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడ రామగుండం రైల్వే స్టేషన్లో మనకి మొత్తం 3 ఎస్కలేటర్లు ఉన్నాయి. వీటి పనులు మొత్తం పూర్తయిపోయాయి. జస్ట్ మనం పవర్ ఆన్ చేస్తే సరిపోతుంది. సెకండ్ ప్లాట్ఫామ్ పైన నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి మూడవ ఎస్కలేటర్ ఇదే ఫ్రెండ్స్. ఇది మనకు సెకండ్ ప్లాట్ఫామ్ పైన ఉంది. ఇది కూడా పవర్ ఆన్ చేస్తే సరిపోతుంది. ఈ స్టేషన్లో మనకి 4 లిఫ్ట్లు ఉన్నాయని చెప్పాను కదా ఫ్రెండ్స్, 4 ఎలివేటర్లు. అందులో ఇది ఫస్ట్ లిఫ్ట్, ఇది ఎలివేటర్ నెంబర్ 1. ఇది స్టేషన్ నిర్మించినప్పుడు దీన్ని నిర్మించారు దీన్ని. ఇది పాత లిఫ్ట్. ఇది మనకి ఓల్డ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైన ఉంటుంది. ఇది లిఫ్ట్ నెంబర్ 1. ఇది దీని పక్కనే కొద్ది దూరంలో మనకి లిఫ్ట్ నెంబర్ 2 ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇదే friends lift number 2, elevator number 2. పాత ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైనటువంటి 2 లిఫ్ట్లు ఇవే, 2 ఎలివేటర్లు. మనకి ఇక కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైన వస్తున్నటువంటి ఇంకా మిగతా 2 ఎలివేటర్లు కూడా చూపిస్తాను, మిగతా 2 లిఫ్ట్లు. ఇవి ఇప్పుడు మనం పాత ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైన ఉన్నటువంటి 2 లిఫ్ట్లను చూస్తున్నాము. కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్పై నిర్మాణం జరుపుకుంటున్నటువంటి elevator number 3, lift number 3 ఇదే ఫ్రెండ్స్. ఇది మూడవ లిఫ్ట్. ఇది ప్లాట్ఫామ్ 1 పైన ఉంది. ఇదేనండి elevator number 4, lift number 4 ఇదే. దీని పనులు కూడా జరుగుతున్నాయి, దాదాపు పూర్తి రావడానికి వస్తున్నాయి. ఈ ఎలివేటర్ నెంబర్ 4 ఇది మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 2 పైన ఉంది. వీటితో కలుపుకొని మనకి ఒక టికెట్ కౌంటర్, 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, 3 ఎస్కలేటర్లు, 4 ఎలివేటర్లు ప్రయాణికులకు సేవలు అందించడానికి ఇవన్నీ కూడా మన రామగుండం రైల్వే స్టేషన్లో సిద్ధమవుతున్నాయి. రామగుండం రైల్వే స్టేషన్ని మనందరం పునః ప్రారంభించుకున్న తర్వాత ఈ సేవలన్నీ మనందరికీ అందుబాటులోకి వస్తాయి. కొత్తగా మారబోతున్న మన Ramagundam railway station. Hope you like this video friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.